కొంత విరామం తర్వాత తెలుగు ప్రేక్షకుల ముందుకు ఓ పెద్ద సినిమా వచ్చింది. అదే దేవర. జనతా గ్యారేజ్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్, కొరటాల శివ కలయికలో తెరకెక్కిన క్రేజీ మూవీ ఇది. ఇక భారీ అంచనాల మధ్య నిన్న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ యొక్క చిత్రం ఆ అంచనాలకు రెట్టింపు ఉత్సాహంతో దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే బయట ప్రపంచానికి దూరంగా సముద్రం ఒడ్డున ఉండే నాలుగు ఊళ్ళను కలిపి ఎర్ర సముద్రం అని పిలుస్తూ ఉంటారు అక్కడి జనం. స్వాతంత్రానికి పూర్వం బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి కొల్లగొట్టిన సముద్ర మార్గంలో తరలిస్తున్న దేశ సంపదను వారి నుంచి దోసుకొని సామాన్య జనానికి పంచడం ద్వారా ఇక్కడ వాళ్ళు మంచి ప్రాచుర్యం పొందుతారు. కానీ కాలక్రమేణా సముద్రం మీద అక్రమంగా రవాణా అయ్యే వస్తువులను పట్టుకొచ్చి వాటి యజమానులకు అందించడం ఎర్ర సముద్రంలో కొందరి జీవనాధారంగా మారింది. అయితే తాము చేస్తున్నది ఎంత పెద్ద తప్పో అని కొంత ఆలస్యంగా గ్రహించిన ఆ బృంద నాయకుడు దేవర ఇకపై ఆ పని ఆపేయాలని ఎర్ర సముద్రంలో అల్టిమేటం జారీ చేస్తాడు. కానీ బృందంలోని బైరతో పాటు మరికొందరికి దేవర ఆలోచన నచ్చదు. దీంతో వాళ్లకు దేవరకు ఎదురెళ్తారు. ఈ క్రమంలో దేవర హఠాత్తుగా అదృశ్యమవుతాడు. దేవర ఆచూకీ కోసం బైరా తన మనుషులు వెతుకుతూనే ఉంటారు. మరోవైపు దేవరకు పూర్తిగా విభిన్నమైన వ్యక్తిత్వం ఉన్న అతడి కొడుకు వర ద్వారానే దేవర ఆచూకీ కనుగొనాలని ఎత్తుగడ వేస్తారు బైరా. ఆ ఎత్తుగడ ఏంటి? ఇంతకీ దేవర ఏమయ్యాడు? బైరా పన్నాగం పారిందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని వీక్షించిన దర్శకేంద్రుడు Raghavendra Rao తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు, మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, మరీ ముఖ్యంగా అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా అలరించాయి. ఇక ఈ యొక్క మూవీలో వచ్చిన సాంగ్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా చుట్టుమల్లె సాంగ్లో మీ రొమాంటిక్ స్టెప్స్ కానీ, అలాగే జాన్వీ కపూర్తో మీ డ్యాన్స్ మూమెంట్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Raghavendra Rao చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.